Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం వేములపాడు గ్రామంలో శ్రీ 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 చెన్నకేశవ స్వామి తిరునల మహోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయి బండలాగు బండలాగుడు పోటీలు పెట్టారండి. ఆ బండలాగుడు పోటీలలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. వెంకటేశ్వర రెడ్డి, వెంకటాపురం గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. వేములపాడు గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి జత.
నాది.